కొత్తపేటలోని బ్రాహ్మణుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న ఈటల రాజేందర్ మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోదీ కరోనా కాలంలో కరోనా వ్యాక్సిన్ యుద్ధ ప్రాతిపదికన తయారు చేయించి మన ప్రజలకు మాత్రమే కాక పేద దేశాలకు కూడా ఉచితంగా మానవత్వంతో వ్యాక్సిన్ పంపిణీ చేశారని, పేద మహిళ ఆత్మగౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశంతో 12 కోట్ల టాయిలెట్లు కట్టించారని, భారతీయులందరి సంక్షేమం కోసం పనిచేసిన మన ప్రధాని మోదీకి తనకు ఓట్లు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థించారు.
ఉండవు, మా వాళ్ళకు హెల్త్ కార్డు ఉండవు, మా వాళ్ళకు పాతగా చేసిన అప్పుల చిట్టా వారసత్వంగా ఇచ్చిపోతాడని చెప్పి గోరె డొంగ రాస్తారు కదా ఈ దేశం. కానీ మోడీ గారు 50 కోట్ల మందికి ఓపెన్ చేసిన అకౌంట్లు ఓపెన్ చేసి డిజిటల్ ట్రాన్సాక్షన్ మా పదం తెచ్చింది. ఈ డిజిటల్ ఏంది, ట్రాన్సాక్షన్ ఏంది, ఈ దేశం ఏంది, ఏదో కొత్త కొత్త చేస్తాడు ఏంది, అవుతుందా అని. యథారాజ అమెరికాలో డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయడానికి 10 ఏళ్ళు పట్టింది, కానీ నా భారత్లో చదువురాని నా భారత్లో 3 ఏళ్ళకే డిజిటల్ ట్రాన్సాక్షన్ పడింది. మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో అన్ని వర్గాలు, మేము బ్రాహ్మణము, పూజారులమే కావచ్చు, ఉద్యోగాలు చేసుకొని బతికడమే కావచ్చు, కానీ రాజకీయాలలో కూడా క్రియాశీలకంగా ఉంటామని చెప్పి చాలామంది ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా వాళ్ళందరికీ శుభాకాంక్షలు. 100కి 100% మల్కాజిగిరి పార్లమెంట్లో ఇలా మినీ ఇండియాగా పిలువబడే ఈ నియోజకవర్గంలో వాళ్ళు ఏ రాష్ట్రం వాళ్ళైనా కావచ్చు, ఏ వర్గం వాళ్ళైనా కావచ్చు, అందరి ఓటు మోడీ గారికే, అందరి ఓటు ఈటలకే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.